నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా jayashenkar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, శ్రావణ మాసానికి సంబంధించి ద్వాదశ రాశి ఫలాలు మీరు అందిస్తూ ఉన్నారు. ఆల్రెడీ కన్యా రాశి వరకు గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇక తులారాశి నుంచి మీన రాశి వరకు ఎలా ఉండబోతోంది సార్ శ్రావణ మాసం మీరందరికీ కూడా ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా అమ్మా. ఈ నెలలో ఆగస్టు నెలలో, శ్రావణ మాసం అనే కన్నా మనం ఆగస్టు నెల 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు చెప్పుకుంటున్నాం.
ఏదో తెలుగు మాసం అని తృప్తి.
ఈ నెలలో గురువు వృషభంలోను అంటే శుక్రస్థానంలో, రాహు మీనంలోను, కేతు కన్యలోను, శని భగవానుడు కుంభంలోను, రవి కర్కాటకంలో, శుక్రబుధులు సింహంలో, కుజుడు వృషభంలో సంచరిస్తున్నారు. ఈ నెల రవి కర్కాటక రాశిలో 17వ తేదీ మధ్యాహ్నం 1:20 వరకు ఉండి తర్వాత తన స్వక్షేత్రమైన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కుజుడు వృషభ రాశి నుండి తృతీయ స్థానమైన మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆగస్టు 26 వరకు వృషభంలోను, తర్వాత మిథునంలోను ఆయన ప్రవేశిస్తాడు. శుక్రుడు ఆగస్టు 24 వరకు సింహంలోను, తర్వాత కన్యలోను సంచరిస్తాడు. బుధుడు ఆగస్టు 24 వరకు సింహంలో ఉండి వక్రించి కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది ఈ నెల, ఈ శ్రావణ మాసపు ఆగస్టు నెల గ్రహస్థితి, గోచారంలో ఉండే గ్రహస్థితి.
ఇక మేజర్ గా ఖచ్చితంగా మాస ఫలాలు ఖచ్చితంగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొన్ని గ్రహాలు 1 మంత్ కి ఒకసారి అలా తిరిగిపోతూ ఉంటాయి. సూర్య, బుధ, కుజ, శుక్ర వీటి ఇంపాక్ట్ కూడా చాలా ఉంటాయి కాబట్టి డెఫినెట్ గా చూసుకోవాలి. ఇక డైలీ ఫలాలు కూడా చంద్రుడిని ఆధారితం చేసుకుని డైలీ కూడా చూసుకుంటూ ఉంటారు. ఇక పెద్ద గ్రహాలు ఎలాగో ఉండనున్నా సంవత్సరానికి సరిపడా చూసుకుంటాం. <laughs> సో మరి శ్రావణ మాసం అంటేనే డెఫినెట్ గా ఒక అద్భుతమైనటువంటి మాసం. అటు దేదీప్యమానంగా అమ్మవారికి సంబంధించినటువంటి క్రతువులు అనుకోవచ్చు, లేకపోతే శివుడికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా కూడా ఈ మాసాన్ని చెప్తారు. ఎలాగో అందరూ ఈ రెమెడీలు ఆ రెమెడీలు అని కదా, ఎలాగో అమ్మవారి ఆరాధనలో ప్రత్యేకించి ఉంటారు.
కదండి.
శ్రావణ లక్ష్మి, ఆ శ్రావణ మాసం అంటేనే ఒక పవిత్రత, ఒక పండగ వాతావరణం వెల్లివిరుస్తుంది. శ్రావణం అనే దాంట్లోనే ఆ వైబ్రేషన్ ఉంది.
ఏదో తెలియని ఒక ఆనందం అయితే
ఒక ఖచ్చితంగా మానసిక ఆనందం. శ్రావణ మాసం అనగానే ఒక మానసికమైన ఆనందం లభిస్తుంది మనకి. సో ఇక నుంచి అంటే ఇప్పటిదాకా మనం శూన్యమాసాలు అన్ని ముహూర్తాలు ఏమి లేకుండా స్తబ్దంగా నడిచింది. ఇక్కడి నుంచి ఇక అంతా హడావిడి మొదలైంది. అంటే ఆషాఢ మాసంలో బోనాలు మొదలైనవి. ఇక్కడ తెలంగాణలో బోనాలు, ఆంధ్రాలో అమ్మవారికి శాకంబరి ఉత్సవాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ ఏదేమైనప్పటికీ శ్రావణ మాసం అనేది ఒక ఉత్సాహభరితంగా, ఉల్లాసభరితంగా, పేరు చెప్తేనే ఒక మంచి వైబ్రేషన్తో ఉంటుంది.
ఇక ముహూర్తాలు కూడా ఉంటాయి కాబట్టి ఇక పెళ్ళిళ్ళు అన్ని రకాల చక్కటి శుభకార్యాలకు కూడా చక్కటి సమయం కాబట్టి ఇక ద్వాదశ రాశి ఫలాలకు కూడా ఒకసారి తెలుసుకుంటే ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాము.
అన్నీ ఉంటాయి. ఏదేమైనప్పటికీ జన్మ జాతకాన్ని చూపించుకోవాలి. బట్ గోచారంలో గ్రహ సంచారం ఎలా ఉంది మనకి? గోచారంలో బాగుంటే గ్రహచారం బాగుండట్లేదు కొంతమందికి, గోచారంలో బాగుండకపోతే గ్రహచారంలో బాగుంటుంది. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే జీవితం అంతా కూడా ఒక స్ట్రగుల్స్తోనే సాగుతుంటుంది. గోచారంలో బాగుండి గ్రహచారంలో కూడా బాగుంటే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి.
రైట్. మరి ఎవరికి వస్తున్నాయి ఏంటి ఇండికేషన్, ఇది ఎండ్ ఆఫ్ the day ఇలా ఈ ఇండికేషన్స్ ఉన్నాయి, జాగ్రత్త వహించండి, ఇది జరగబోతోంది, హ్యాపీగా ఉండండి అని చెప్పడం.
గోచారంలో ఉన్న గ్రహస్థితిని బట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాల బారిన పడకుండా, ఇబ్బందుల బారిన పడకుండా క్షేమంగా ముందుకు సాగుతాం. ఏదేమైనప్పటికీ జీవితం అంతిమ లక్ష్యం ఏంటంటే ఎన్నిసార్లు దెబ్బలు తిన్నాం అనేది కాదు, దెబ్బలు తిన్నాక ఎన్నిసార్లు మళ్ళీ లేచి పరిగెడుతున్నాం అనేది ఇంపార్టెంట్.
డెఫినెట్లీ. ఇక makara rashi వారికి ఎలా ఉండబోతోందండి శ్రావణ మాసం?
makara rashi వాళ్ళు అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళు makara rashi కింద వస్తారు. వీళ్ళకి ఈ సంవత్సరం ఈ నెలలో ఆగస్టు నెలలో గ్రహస్థితి ఎలా ఉందంటే ద్వితీయంలో శని భగవానుడు, తృతీయంలో రాహు, పంచమంలో గురుకుజులు, సప్తమంలో రవి, అష్టమంలో శుక్రబుధులు, నవమంలో కేతు ఉన్నారు. వీరికి 2 గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయి. గురుకుజులు యోగిస్తున్నారు. అందువలన ఆర్థికంగా బాగున్నట్లు కనిపించినా అంత అనుకూలంగా ఉండదు కనిపిస్తుంది. అంటే ఈ నెలలో 5వ తారీఖు ఈ డబ్బులు వస్తాయి, 10వ తారీఖు ఈ డబ్బులు వస్తాయి, 10 అనే లెక్కల్లో ఉంటాయి తప్ప వెళ్ళిపోతుంది తప్ప అనుకూలంగా ఉన్నట్టు కనిపిస్తుంది కానీ ఉండదు.
మాసం వెళ్ళిపోతుందా?
ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. బద్ధకాన్ని వీడాలి. నిరంతరం నామమంత్రాన్ని ఓం నమో హనుమతే నమః అనే నామమంత్రాన్ని నిరంతరం స్మరించడం ద్వారా మెరుగైన ఫలితాలు ఉంటాయి. రుణాల విషయంలో జాగ్రత్తలు అవసరం. Personal loans, credit cards, private loans, అంటే ఈ వడ్డీలకు అప్పులు తీసుకుంటారు కదా, అవసరం వచ్చింది ఎంతైనా పర్లేదు వడ్డీ అంటాడు. నాకు అర్జెంటుగా రేపు 1,00,000 రూపాయలు కావాలి, ఎంతైనా పర్లేదంటే అవతల వాడు ఇంకా అడ్వాంటేజ్ తీసుకుంటాడు.
ఎంతైనా వేస్తాడు.
అలాంటి ప్రైవేట్ లోన్స్, గోల్డ్ లోన్స్, పొరపాటున గోల్డ్ ఈ మంత్లో వీళ్ళు తాకట్టు పెట్టారంటే అది విడిపించుకోవడం కష్టం.
అమ్మో,
ఓ చోట అప్పు చేశారంటే అప్పు తీరడం కష్టం.
ఈ మంత్ ఆగాలి.
ఈ మంత్ ఆగి ఓర్చుకుంటే మంచిది. ఇత్యాది లోన్స్ విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ప్రాణం మీదకి వస్తే కానీ అప్పు చేయకూడదు. చేస్తే ఇబ్బందులు తప్పవు, చేయకపోవడం మేలు. భార్యాభర్తల విషయంలో వచ్చే మనస్పర్ధలు, అపార్థాలు ఓర్పుతో, సహనంతో, అండర్స్టాండింగ్తో అధిగమించాలి. భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో వాదులాటలు, కీచులాటలు వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని ఈ పరిస్థితి గ్రహస్థితి రీత్యా జరుగుతోంది అనే ఒక అవేర్నెస్ ఉండాలి. ఇప్పుడు నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలా చేసావు అని ఒకళ్ళనొకళ్ళు పాయింట్అవుట్ చేసుకోవడం కాకుండా, మన టైం బాగాలేదు, మనం తలొగ్గాలి, మనం కొంచెం తగ్గి ఉండాలి అనే అవేర్నెస్ ఉండాలి.
కానీ నిందలు వేసుకుంటూ
ఉంటే వీళ్ళు అధిగమిస్తారు, అధిగమించాలి, తప్పదు, పరిస్థితి అలా ఉంది. ఓం నమో హనుమతే నమః అనే మంత్రం, హనుమాన్ చాలీసా, శనివారం ఆదివారం ఈ 2 రోజులు కూడా నవగ్రహ ప్రదక్షిణాలు వీళ్ళకి మేలు చేస్తాయి. శనివారం ఆదివారం 2 రోజులు కూడా నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తే మంచిది. ఓం నమో హనుమతే నమః అనే మంత్రాన్ని నిరంతరం స్మరించుకోవాలి. హనుమాన్ చాలీసా 3 సార్లకు తగ్గకుండా ప్రతినిత్యం పారాయణ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇది ఈ రాశి వాళ్ళకి ఈ నెలలో జరిగే ఫలితాలు.
ఏలినాటి శనిలో లాస్ట్ సెషన్లో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా హనుమంతుడి ఆరాధన ఎంత వీలైతే అంత చేసుకుంటే మంచిది అని అంటూనే ఉంటారు. ఎలాగో డెఫినెట్గా చేసుకుంటూ ఈ శ్రావణ మాసం makara rashi వారికి చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.